సరయు పన్నెండవ భాగం. పదకొండవ భాగంలో సరయు మేనమామ రవితో పాటు లోయలోకి దూకి ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. ఆయన ఆత్మహత్య చేసుకున్న రవిని చంపాను అన్న ఆనందంతో మరణిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న సరయు నిర్ఘాంతపోతుంది. కథ కొనసాగుతుంది. ఆ భయంకర సంఘటన జరిగినప్పుడు కళ్ళారా చూసి మరమ మరణవార్తను సరయు కందించిన తెలుగు మనిషి ఎవరో కాదు, రంగనాయకకి వేలు విడిచిన మేనమామ కోరమీసాల కొండలరావు. స్పృహ తెలిసి ఈ లోకంలోకి వచ్చింది సరయు. మామయ్య మృత కళేబరాన్ని చూడవలనని అప్పుడు గ్రహించి చూస్తానని పట్టుబట్టింది. కానీ కొండలరావు వారించాడు. ఆమెకు స్మారకం వచ్చేటంత వరకు ఆమె పక్కనే ఉండి నిమిష నిమిషానికి కావలసిన సపర్యలన్నీ హోటల్ వాళ్లతో చేయించాడు. ఆమెకు తగిన శక్తి వచ్చేటంత వరకు, ఆమెకు సంబంధించిన వాళ్ళు వచ్చేటంత వరకు మృతదేహాన్ని చూడకుండా ఉంటే మంచిదని ఆమెను ఆపాడు. ఎవరిని పిలిపించమంటావమ్మా అని అడిగాడు సరయుని. అప్పుడు సరయు చెప్పిందల్లా ఒక్కరి గురించే. ఆయన వకీలు రంగాచారి, మామయ్యకు నచ్చిన లాయర్. తన సర్వస్వాన్ని చక్కబెట్టగలడని మామయ్య నమ్మిన వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన్ను పిలిపిస్తే అన్ని విషయాలు ఆయనే చూసుకుంటాడని ఆయన్నే పిలిపించమని చెప్పింది. సాగర్ పేరు చెప్పలేదు. ఇప్పటి కష్టాలు సరయు మనసులో నుండి సాగర్ను మరపింపచేశాయి. సరయు చెప్పిన ప్రకారంగా కొండలరావు రంగాచారికి టెలిగ్రామ్ పంపాడు. కొన్ని గంటల్లోనే రంగాచారి దగ్గర నుండి తిరిగి టెలిగ్రామ్ వచ్చింది, ప్లేన్లో బయలుదేరొస్తున్నానని. కరుణానిధి మరణవార్త విన్నప్పటి నుండి సరయు నిద్రపోలేదు. సినిమాకు వెళ్ళకముందు వేసుకున్న బట్టలు మార్చుకుని మామయ్యకు ఎక్కువ ప్రీతికరమైన తెల్లని చీర, తెల్లని జాకెట్ వేసుకుంది. ఎవరైనా చచ్చిపోయినప్పుడు ఎక్కువగా ఏడ్వడం, పిచ్చి చేష్టలు చేయడం కరుణానిధికి ఇష్టముండేది కాదు. తాను చచ్చిపోతే అలాంటివేమీ చెయ్యొద్దని బ్రతికుండగా ఎన్నోసార్లు సరయుతో అన్నాడు. అందుకే ఏమీ గందరగోళం లేకుండా ఆయన్ని గురించి తలుచుకుంటూ కూర్చుంది. తానంత నిబ్బరంగా కూర్చున్నందుకు తనకే ఆశ్చర్యం కలిగింది. మామయ్య ఇచ్చిన గడియారం ఇంకా తన చేతికి అలాగే ఉన్నది. దానిని చేతి నుండి తీయడం ఇష్టం లేదు. అది చేతికి ఉన్నంత వరకు మామయ్య తన దగ్గరే ఉన్నట్లు భావించుకుంది. ఆ నమ్మకంతోనే గడియారం తీయలేదు. మరణవార్త వినగానే శేఖరం కూడా హోటల్కొచ్చాడు. అతను రాకముందే కొండలరావు అన్ని విషయాలు చూసుకోవడం మొదలుపెట్టాడు. తనకంటే అతను ఎక్కువ బాధ్యత తీసుకుని మెలగడం శేఖర్కు కష్టమనిపించింది. కానీ సరయుకు మాత్రం కొండలరావు మీద సదభిప్రాయం ఏర్పడింది. మనిషి చూడడానికి దుర్మార్గుని వలె, క్రూరుని వలె కనబడినప్పటికీ చాలా మంచివాడని గ్రహించింది. ఆకారాన్ని బట్టి గుణగణాలను లెక్క కట్టకూడదు. ఎంతో సాధువు వలె కనబడే శేఖరం నివురుగప్పిన నిప్పు. ఈ విషయంలో తనకిప్పుడు కనువిప్పు కలిగింది. కొండలరావుని దూరంగా ఉంచి తాను దగ్గరవడానికి శేఖరం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ సహజత్వం సహజత్వం కనబడటం లేదు. కొండలరావు చేసే ప్రతి పని సహజంగానే కనబడుతోంది.
మామయ్య బ్రతకాలే గాని బ్రతికినందుకు నా ప్రాణం ఇవ్వమన్నా ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను సరయు. ఎందుకంటే నీకు మీ మామయ్య తర్వాతే మిగతా ప్రపంచమంతా కాబట్టి నీకు ప్రీతి కలిగించేందుకు నా ప్రాణాలనైనా విడిచేస్తానన్నాడు శేఖరం. ఆ మాటలకు ఆమె ఎంతో కరిగిపోతుందనుకున్నాడు. కానీ ఆమె ఆమె మీద ఆ మాటలు పనిచేయలేదు. ఆమెకు కావలసింది మాటలు కాదు, సహృదయత, నిష్కపటమైన ప్రేమ. ఆమెను ఓదార్చడానికి అతను అనే మాటలన్నీ వింటోంది. కానీ ఓర్పు ఎక్కడి నుండి వస్తుంది? కొండలరావు పరిచర్య వలన కలిగే ఓదార్పు శేఖరం మాటల వలన, పనుల వలన కలగడం లేదు. కాఫీ తెప్పించినా తాగటానికి మనస్కరించడం లేదు. మీరు నా కోసం చాలా కష్టపడుతున్నారు, ఇక చాలు, నేను బాగానే ఉన్నాను అని అతని దగ్గర నుండి లేచి మామయ్య రూంలోకి వెళ్ళింది. రాత్రి నుండి ఇప్పటి వరకు ఆ రూంలోకి వెళ్ళలేదు. ఇప్పుడు ఆయన బెడ్రూమ్ తలుపు తెరిచి వాకిలి దగ్గరే నుంచొని ఆయన బట్టలు అలాగే పడున్నాయి. ఇక చూడలేకపోయింది. ఆయనకు సంబంధించిన అన్ని వస్తువులు ఉన్నాయి, కానీ ఆయన లేడు. హృదయం తల్లడిల్లిపోయింది. మామయ్య బొంబాయి వదిలి అంత దూరం వెళ్ళడానికి ఏమీ కారణం అనుకుంది. అన్నింటికంటే విచిత్రమైన విషయం రవి కార్డు మామయ్య వద్ద ఉండటం. అది ఎలా ఆయన దగ్గరకు వచ్చింది అర్థం కావడం లేదు. ఇలా తలుచుకుంటూ కూర్చుండగానే కొండలరావు వచ్చి రెండవ కుర్చీలో కూర్చున్నాడు. ఈ టాక్సీ ఈ యాక్సిడెంట్ను గురించి విచారణ కూడా జరగొచ్చునమ్మా. అయినా అన్నింటికీ జవాబు నేనే చెప్తాను. నీకు కష్టం కలిగించే విషయాలేవి అడగకుండా ఏర్పాటు చేయిస్తాను అన్నాడు. Thanks అన్నది సరయు. ఇప్పుడు ఆమె మనసు మొండిబారిపోయింది. ఫీలింగ్స్ లేకుండా పోయాయి. బాణాలతో పొడిచినా బాధ కలిగేటట్టు లేదు. ఇన్ని గంటల తర్వాత ఇప్పుడు జ్ఞాపకమొచ్చాడు సాగర్. ఇప్పుడు ఆమె అతన్ని ప్రేమించడం లేదేమో. ఒకవేళ అతన్ని పూర్వం వలె ప్రేమించి ఉంటే రంగాచారి కంటే ముందు సాగర్ని పిలిపించమని చెప్పేదే. పాపం కరుణానిధి సాగర్ ఎంతో స్నేహంగా ఉండేవాళ్ళు. ఈ వార్త వింటే సాగర్ చాలా బాధపడతాడు. కరుణానిధి మీద సాగర్కు అమితమైన భక్తిభావం ఉంది. ఇక సాగర్ తమ ఇంటికి రాడు. టెన్నిస్ ఆటలు ఇక సాగవు. రంగాచారి వచ్చేటప్పటికి మధ్యాహ్నం దాటింది. అతను రూంలోకి రావడంతోనే నా తల్లి నీకెన్ని కష్టాలమ్మా ఈ వయసులోనే అంటూ సరయుని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. ఇద్దరూ అలాగే నుంచుని ఎంతోసేపు కుళ్ళి కుళ్ళి ఏడ్చి తరువాత ఈ వార్త మీకు పిడుగుబట్టట్టయింది కదూ బాబు అన్నది సరయు. ఆమెకు తండ్రి దగ్గర బిడ్డకుండవలసిన చనువేర్పడింది ఆయన దగ్గర. బాబు అంటూ ఉంటే తండ్రిని పిలిచినట్లు అనుభూతి పొందింది. అతను వయసు మళ్ళిన వాడే గనక ఈ వార్త వినడం వల్ల ఇంకా వృద్ధుని వలె కనబడుతున్నాడు. అంత వయసులో కూడా ఈ వార్త వినగానే ప్లేన్లో ప్రయాణం చేసి రావడంతో ఆయనకి కరుణానిధికి గల సంబంధం ఎటువంటిదో అర్థమైంది సరయుకి. సరయు నా స్థితిలో దిక్కులేని దానిలా చూడటానికి ఆయన చాలా బాధపడ్డాడు. ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. ఓదార్చడానికి మాటలు రావటం లేదు.
చివరికి నువ్వేమీ బాధపడొద్దమ్మా, మామయ్య తర్వాత నీ తండ్రి లాంటి వాడిని నేనున్నాను, అన్నీ నేను చూసుకుంటాను, నాకు వదిలేయ్ అన్నాడు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మీరెప్పుడు బయలుదేరారో ఏమో, తినేందుకేమైనా తెప్పించినా బాబు అన్నది. అందరికంటే ఎక్కువ బాధ తనది, తనకి దిక్కు లేకుండా పోయింది. కానీ తానే అందరినీ పరామర్శించవలసి వచ్చింది. ఆ బాధ్యత తన మీదనే పడింది. ఎవరూ లేనప్పుడేం చేస్తుంది? తాను మొదట్లో కొండలరావును, శేఖరంను రంగాచారితో పరిచయం చేయలేదు. ఎంతోసేపటికి ఆ విషయం జ్ఞాపకం వచ్చి వాళ్లకు పరిచయం చేసింది. సరియైన సమయంలో ఆదుకొని తనకు టెలిగ్రామ్ పంపినందుకు కొండలరావుకు అభినందనలు తెలిపాడు రంగాచారి. నేను ఇప్పుడేమీ తీసుకోనమ్మా, నాకు కావలసినవన్నీ బయలుదేరే ముందు సాగర్ తెచ్చిచ్చాడు, ఇప్పుడు నాకేమీ అవసరం లేదన్నాడు. సాగర్ పేరు వినగానే పాలిపోయిన ఆమె ముఖంలోకి రక్తవర్ణం వచ్చింది. సాగర్ అన్నదామె. అవునమ్మా, సాగర్ నాతోనే వచ్చాడు. కొండలరావు గారిచ్చిన టెలిగ్రామ్ అందేటప్పటికీ అతను నా దగ్గరే ఉన్నాడు. ఈ మధ్య మీ క్షేమ సమాచారం తెలుసుకోవడానికి తరచూ నా దగ్గరకు వస్తూ ఉండేవాడు. మేమిద్దరం నిన్ను గురించి మామయ్యను గురించి అనుకుంటూ ఉన్న సమయంలోనే టెలిగ్రామ్ అందింది. నాతోనే ఉన్న పాటున బయలుదేరొచ్చాడు. కింద ఉన్నాడు, నిన్ను చూడాలని తహతహలాడుతున్నాడు. సాగర్ ఇక్కడే ఉన్నాడా, క్రింద ఉన్నాడా అన్నది. అవునమ్మా, క్రిందే ఉన్నాడు, రమ్మంటే పైకొస్తాడు అన్నాడు రంగాచారి. ఆయనకిష్టముంటే రావచ్చును అన్నది. ఇన్ని నెలల నుండి ఎవరిని చూడాలని మనసు ఉవ్విళ్ళూరిందో, ఎవరిని గురించి తాను అనుక్షణం తలుచుకుంటూ కాలం గడిపిందో, ఎవరి కోసం ఈరోజే ప్రయాణం కావాలనుకుందో ఆ వ్యక్తి ఇప్పుడు ఎదురుగా రాబోతూ ఉన్నా తనలో చైతన్యం కలగడం లేదు. అతను నిన్ను కష్టపెట్టడానికి రాలేదమ్మా, నీ దుఃఖాన్ని పంచుకోవడానికి వచ్చాడు అన్నాడు రంగాచారి. ఆమెమీ జవాబివ్వలేదు. మౌనం అంగీకారంగా ఎంచి కొండలరావు క్రిందికి వెళ్ళాడు. సాగర్ను పిలిచేందుకు అతని వెంటే శేఖరం కూడా వెళ్ళాడు. ఆమె కుర్చీలో కూర్చుంది. రంగాచారి కూడా రెండవ కుర్చీలో కూర్చున్నాడు. ఆమె అతని కోసం ఎదురు చూస్తుంది. అతను మెట్లెక్కి వస్తున్న అడుగుల చప్పుడు వింటున్నంతలోనే ఆమె ముందుకొచ్చి నుంచున్నాడు. ముఖం పైకెత్తి అతన్ని చూసింది. అతను ఆ గదిలోకి ప్రవేశించగానే మొండిబారిపోయిన హృదయం మళ్ళీ మెత్తబడుతోంది. బాధ, కష్టం, నొప్పి అంటే ఏమిటో అనుభవించే శక్తి తిరిగి తనలో ఉత్పన్నమవుతోంది. దుఃఖం కట్టలు తెంచుకొని పారుతోంది. అవటానికి ఆపటానికి వశం కావడం లేదు. సాగర్, సాగర్ అనే మాటల కంటే ఇంకేమీ నోటి నుండి రావటం లేదు. చివరికి అతని చేతుల్లో వాలిపోయింది. సాగర్ కామెను ఎలా ఓదార్చవలనో అర్థం కాలేదు. ఏమైనా అంటే ఇంకా ఎక్కువగా ఏడ్చేటట్లుంది. సరయూ, నా సరయూ అన్నాడు. ఏడ్వవద్దని చెప్పడం న్యాయం కాదు. ఏడ్చే పసిపాపను చేతుల్లోకి తీసుకున్నట్లు తీసుకున్నాడు. ఆమె తలను తన రొమ్ము కానించుకున్నాడు. బుజ్జగిస్తున్నాడు. వెంట్రుకలను ముద్దు పెట్టుకుంటున్నాడు. ఎదురుగా పరాయి వాళ్ళు ఉన్నారనే జ్ఞానం కూడా నశించిపోయింది ఇద్దరికీ. ప్రేమోన్మాదులైపోయారు. బాహ్య ప్రపంచంతో వాళ్లకు పనిలేదు.
వాళ్ళు మామయ్యను నాకు చూపించలేదు సాగర్, నేను ఇంతవరకు మామయ్యను చూడనేలేదు అంది చిన్న పాపలా ఏడుస్తూ. కాసేపాగి చూడొచ్చు, ముందు నువ్వు విశ్రాంతి తీసుకో అన్నాడు సాగర్. లేదు, వాళ్ళు మామయ్యను ఎక్కడికో తీసుకుని పోయారు అన్నది. లేదు సరయు, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, నీ దగ్గరే ఉన్నాడు. ఎప్పుడూ నీ దగ్గరే ఉంటాడు, నిన్నెప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయనకు బాగా తెలుసు ఆయన ప్రేమ నీకెంత అవసరమో అన్నాడు. నేనిప్పుడు బాగానే ఉన్నాను, ఆయన్ని చూపించండి అని మళ్ళీ ఏడవడం మొదలుపెట్టింది. రంగాచారి వాళ్ళ ఏడ్పును చూడలేక కిందికి వెళ్ళాడు. నువ్వింకా ఏడవవద్దు సరయు, నా హృదయం పగిలిపోతుంది, నేను సహించలేను. నీ ఏడ్పు వలన ఆయన ఆత్మకు శాంతి ఉండదు. నువ్వు కాస్త ఓర్పుతో ఉంటే ఆయన్ను చూడవచ్చును అన్నాడు సాగర్. నాకు ఈ లోకంలో ఇక ఎవ్వరూ లేరు సాగర్ అన్నది. నేనున్నాను, నువ్వేం భయపడొద్దు. ఆయన నిన్ను నాకు అప్పగించారు కాబట్టి ఇక నీ బాధ్యత అంతా నాది, దైవ సాక్షిగా చెప్తున్నానంటూ ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. వాళ్ళిద్దరూ ఒకరిలో ఒకరు లీనమైపోయారు. రెండవ రోజు సరయు, సాగర్, రంగాచారి ముగ్గురు కలిసి శవాన్ని వాళ్ళ ఊరు తీసుకొచ్చారు. కరుణానిధి మృతదేహాన్ని వాళ్ళ ఊరిలో, అందులోనూ వాళ్ళ తోటలో తప్ప మరెక్కడా సమాధి చేయబడడం సహించలేను అన్నది సరయు. సాగర్ కూడా ఆమె ఉద్దేశంతో ఏకీభవించాడు. కొండలరావు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అది యాక్సిడెంటేనని, దానికి ఎవరూ బాధ్యులు కారని తేలిపోయింది. కరుణానిధి శవం రంగాచారికి ఇవ్వబడింది. రవిని అడిగే వాళ్ళెవ్వరూ లేకపోవడం వల్ల కార్పొరేషన్ వాళ్లే సమాధి చేయించారు. ఆ రెండవ మనిషి ఎవరైంది సరయు అడగలేదు. ఆమెకెవరూ చెప్పలేదు కాబట్టి రవి మరణాన్ని గురించి సరయుకేమీ తెలియదు. చివరకు అందరి అనుమతి ప్రకారం తోటలోనే సమాధి చేశారు. అప్పటికి నెల రోజులైపోయింది కరుణానిధి పొయ్యి. ఎప్పటి వలె ఆ రోజు కూడా సమాధి మీద పూలు చల్లడానికి సాగర్, సరయులు సమాధి పక్కన నిలబడ్డారు. కరుణానిధి బ్రతికి ఉండగా ఒకనాడు తోటలో తిరుగుతూ అన్న మాటలు జ్ఞాపకమొచ్చాయి సాగర్కు. ఈ తోట వాతావరణం సుఖంగా జీవించడానికి ఎంతో అనుకూలంగా ఉంటాయి సాగర్. నేను చనిపోయిన తర్వాత నువ్వు సరయు ఇక్కడే నన్ను సమాధి చేస్తే నా ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇక్కడ సమాధి చేయబడడం అంటే నా స్వంత ఇంటిలో నేను నిద్రించినట్లే అన్నాడు. అదేవిధంగా కరుణానిధి ఇక్కడే సమాధి చేయబడటంతో తన స్వంత స్థలంలోనే నిద్రిస్తున్నాడనుకున్నాడు సాగర్. ఇద్దరూ పూలు చల్లారు సమాధి మీద. వంగి నమస్కరించి ఒక్క నిమిషం సేపు నిమీలిత నేత్రాలతో ఆయన ఆత్మశాంతి కొరకు భగవంతుణ్ణి ప్రార్థించారు. తరువాత సరయూను మెల్లగా నడిపించుకుంటూ అవతలికి తీసుకుని వెళ్ళిపోయారు. తోటంతా పూలతో నిండి ఉంది. పక్షులు కిలకిలా రావం చేస్తున్నాయి. వాళ్ళిద్దరూ అలా వెడుతుంటే వెనక నుండి కరుణానిధి వాళ్ళని చూసి తృప్తిగా నవ్వుకుంటున్నట్లు అనుభూతి పొందాడు సాగర్. కరుణానిధి మాటలు వినిపించినట్లనిపించింది. రెండు కండ్లల్లో నీళ్లు తిరిగాయి. సరయుకు కనబడకుండా తుడుచుకున్నాడు. ఆమె ఇప్పుడు తనది, ఇక తన నుండి ఎవ్వరూ వేరు చెయ్యలేరని తృప్తిపడ్డాడు. చావుకొచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఇంటిని ఎట్లా ఉంచితే మామయ్యకిష్టమో అట్లాగే అమర్చింది సరయు.
మామయ్య ఏదైనా పని మీద కొన్ని రోజులు ఇల్లు విడిచి ఎక్కడికైనా వెళ్ళినప్పుడున్నట్లే ఉంది ఇప్పుడు ఇంటిలో. అది అంతకంటే పెద్ద మార్పేమీ కాదు. అన్నీ వాటి వాటి స్థలాలలో ఉన్నాయి. కానీ కరుణానిధి కూర్చుండే పెద్ద కుర్చీ మాత్రం ఖాళీగా ఉంది. దానిని పూరించే వాళ్ళెవరో. ఇద్దరూ లైబ్రరీలోకి నడిచి వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. సాగర్ సరయుని దగ్గరికి తీసుకున్నాడు. ఇక ఇప్పుడు మిగిలింది ఏమీ లేదు. అంతా అయిపోయింది సరయు, ఇక జరగవలసింది మన వివాహమే అన్నాడు సాగర్. అంటే అది మనిద్దరి మధ్య రహస్యంగా జరగవలసిందేగా అన్నది సరయు. కాదు, అందరి సమక్షంలో జరిగే వివాహమే అన్నాడు. అంటే నీ అర్థం అన్నది ఆశ్చర్యంగా. అప్పుడు సాగర్ ఆమెకు రవి యొక్క మరణాన్ని గురించి తెలియజేశాడు. కరుణానిధి కారులో ఉన్న రెండవ మనిషి రవి అని, వారిద్దరూ ఒకేసారి మృత్యువు పాలయ్యారని తెలిపాడు. వాళ్ళిద్దరూ ఎలా కలుసుకున్నారో, ఎలా మృత్యువు పాలయ్యారో తెలియదు. అది ఎవరికీ తెలియదు. పోనీ అది ఎలా జరిగినా రవి చచ్చిపోయిన మాట మాత్రం నిజం అన్నాడు మళ్ళీ. అయితే మామయ్య రవిని అన్నది భయంతో. లేదు లేదు, అలా కాదు, అది నిజంగా యాక్సిడెంటే. నేను ప్రమాణం చేసి చెప్పగలను, అది యాక్సిడెంటే. నాకన్ని విషయాలు కొండలరావు చెప్పాడన్నాడు సాగర్. కొండలరావును నువ్వు పూర్వం నుండి ఎరుగుదువా అన్నది. అవును ఎరుగుదును, అప్పటి కొండలరావు వేరు, ఇప్పటి కొండలరావు వేరు అన్నాడు. అంటే అన్నది అర్థం కాక. అంటే అతను పూర్తిగా మారిపోయాడు. అతను చెప్పే మాటలు ఇంతకు పూర్వం నమ్మేవాడిని కాదు, కానీ ఇప్పుడు అతను చెప్పినదంతా సత్యమే అన్నాడు సాగర్. ఆమె మనసులో ఏ అనుమానం కలిగిందో అతను గ్రహించాడు. తాను కూడా మొదట అలాగే అనుమానపడ్డాడు. సరయు సాగర్ల కోసం ఒకవేళ కరుణానిధి బుద్ధిపూర్వకంగా రవిని చంపాడేమోనని తాను కూడా అనుమానపడ్డాడు. రవిని అంతమొందిస్తానని ఎప్పుడప్పుడు కరుణానిధి కోపంతో అనడం సాగర్కు తెలుసు కాబట్టి నిజంగానే కరుణానిధి తన కోపం ఇట్లా తీర్చుకున్నాడేమో అనుకున్నాడు. కానీ నిజం తెలుసుకున్న తర్వాత మనసు కుదుట పడింది. రంగనాయకి రవితో కలిసి బొంబాయి పారిపోయిందని ఆమె స్నేహితురాలు పద్మ వలన కొండలరావుకు తెలిసింది. పద్మ ద్వారానే రంగనాయకికి రవికి పరిచయం కుదిరింది. పరిచయం ప్రణయంగా మారింది. రంగనాయకితో పరిచయం కలిగినప్పటి నుండి రవికి పద్మ మీద మనసు మారింది. రంగనాయకి సంసారపు స్త్రీ అని, అలాంటి సంసారాలు పాడు చేయడం మంచిది కాదని పద్మ ఎన్నో విధాలా రవికి చెప్పింది. కానీ రవి రంగనాయకి నుండి తప్పించుకోలేకపోయాడు. చివరికి రంగనాయకి భర్తను ఇంటిని వదిలిపెట్టి ఆమెనెంతో పూజించిన కొండలరావును కూడా మర్చిపోయి బొంబాయికి పారిపోయింది. రవి జల్సారాయుడు. జరిగినంతకాలం జరగని తర్వాత చూసుకోవచ్చునని ఆమెతో బొంబాయి చేరుకున్నాడు. వాళ్ళ సంగతి తెలుసుకోవడానికి, రవికి తగిన బుద్ధి నేర్పడానికి కొండలరావు బొంబాయికి వస్తూ దారిలో కరుణానిధితో పాటు రవి చావటం కూడా చూశాడు. తన బదులు దేవుడే ఆ దుర్మార్గునికి శిక్ష విధించినందుకు సంతోషం కలిగింది. కానీ నిరపరాధి కరుణానిధి కూడా చనిపోయినందుకు దుఃఖించాడు. దుర్మార్గులతో పాటు సన్మార్గులు కూడా ఆహుతి అవుతూ ఉంటారు. అలాంటి భయంకరమైన చావు చూసిన తర్వాత అతని మనసు పూర్తిగా మారిపోయింది. క్షణిక మాత్రమైన ఈ శరీరం కోసం ఎన్నో పాపాల కొడిగడుతూ ఉంటాం. కానీ ఒకనాటికి శరీరం మట్టి పాలవుతుంది. మనం దేవుడి ముందు నిలబడాల్సి వస్తుంది ప్రాయశ్చిత్తం కోసం.
ఇలాంటి విషయాలు చూసిన తర్వాతనైనా మనసు మార్చుకుని బ్రతికిన మిగతా రోజులైనా సన్మార్గంలో గడపడం మంచిదని నిర్ధారణ చేసుకున్నాడు. అందుకే సరయుకు అంతగా సహాయపడి పెద్ద మనిషిలా ప్రవర్తించాడు. సాగర్ను ఒకసారి రంగనాయకితో కలిసి తాజ్కొచ్చినప్పుడు చూశాడు. సాగర్కు సరయుకు ఉండే సంబంధం తెలియదు. కానీ రంగాచారితో కలిసి సాగర్ బొంబాయికి వచ్చినప్పుడు గుర్తించి ఉన్న వాస్తవం తెలుసుకున్నాడు. రంగనాయకి బొంబాయిలోనే ఉన్నదని రవి మరణవార్తను తెలిపి ఆమెను ఆ హోటల్ నుండి మార్పించి వేరే చోట పెట్టాలని, పోలీసులు ఆమెను గురించి ఎంక్వైరీ చేయకముందే ఆమెను ఇంటికి తీసుకుని పోయి రమణయ్య గారికి అప్పగిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ విషయాలన్నీ సాగర్కు ఒక్కసారి జ్ఞాపకం వచ్చాయి. నా సంతోషం సంపూర్ణం కావడానికి ఇంకొక్కటే కొరత సాగర్ అన్నది. అవును, ఆ కొరత నాకు తెలుసు అన్నాడు. ఇద్దరూ కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. ఇక ముందు నేనెప్పుడూ ఏ రహస్యాన్ని నీతో దాచకుండా ఉంటాను సాగర్. ఎన్నటికీ అబద్ధమాడను. దానికోసం నేనెంత పరితపించానో చెప్పలేను అన్నది. అదంతా మర్చిపో సరయు, నేనెప్పుడో మర్చిపోయాను అన్నాడు. నువ్వు కూడా నాకన్ని విషయాలు దాచకుండా చెప్తావు కదూ అన్నది. అవును, ఏ విషయం దాయను అన్నాడు. కానీ ఒక్క విషయం మాత్రం ఆమెకు చెప్పలేదు. అది ఎప్పటికీ చెప్పదలుచుకోలేదు, చెప్పలేడు. సీతాకోక చిలుకలా ఎగిరే రంగనాయకుని గురించిన రహస్యం ఎవరికీ చెప్పదలుచుకోలేదు. తన తండ్రి పరువు నష్టంతో కూడిన రహస్యం ఎలా చెప్పగలడు? ఆ రోజు క్లబ్లో కరుణానిధితో మాట్లాడుతూ ఆమె ఎదురుచూసింది ఈ రవి కోసమే. వర్షం వలన రవి ఆమెకు చెప్పిన విధంగా అక్కడికి రాలేకపోయాడు. వాళ్ళ ప్లాన్ ప్రకారం ఏమీ జరగలేదు. కరుణానిధి దారిలో కలవడం, తెలియని విధంగా రవికి లిఫ్ట్ ఇవ్వడం, యాక్సిడెంట్ జరగడం, ఇద్దరూ చనిపోవడం అంతా జరిగిపోయింది. కొండలరావు రవి జేబులో దొరికిన కార్డు ప్రకారం హోటల్కి చేరుకున్నాడు. రంగనాయకి కొండలరావును చూసి భయపడిపోయింది. కానీ కొండలరావు ఆమెనేమీ అనలేదు, అనదలుచుకోలేదు. రవి మరణ వార్తను తెలిపాడు. ఆమెకు పోలీసులతో కష్టం రావచ్చునని వెంటనే హోటల్ మార్పించి సరయూను సాగర్కు అప్పగించిన తర్వాత రంగనాయకిని రమణయ్యకు అప్పగించడానికి వెళ్ళిపోయాడు. తండ్రి ఆమెను క్షమించి తిరిగి చేర్చుకున్నాడు. అలాంటప్పుడు ఆమెను నిందించడానికి ఇతరులకేమి పని? ఇతరుల నిందతో ఆమెకు లెక్కేముంది? తానెవరు ఆమెను గురించి చెడుగా మాట్లాడడానికి? అందుకే ఆ విషయం సరయూకి చెప్పదలుచుకోలేదు. కరుణానిధి అంత్యక్రియలకు రమణయ్య, రంగనాయకి కరుణానిధి ఇంటికొచ్చారు. కరుణానిధి చావుతో ఈ రెండు కుటుంబాలకు రాకపోకలు ఆరంభమయ్యాయి. మంచివారి మరణంతో ఎన్నో కుటుంబాలు కలుస్తాయి. అలాగే జరిగింది. కరుణానిధి మరణంతో ఒక వారం రోజుల తర్వాత సాగర్ తండ్రిని చూడ్డానికి ఇంటికి వెళ్ళాడు. రంగనాయకిలో వచ్చిన మార్పును చూసి ఆశ్చర్యపడ్డాడు. రమణయ్య కొడుకుతో ఉన్న విషయాలన్నీ విశదంగా మాట్లాడాడు. నేనింతకాలం గుడ్డిగా ప్రవర్తించాను బాబు. ఆమె చేసే పనులు అంత భయంకరమైనవని నేను ఊహించలేదు. ఏదో సరదాగా తిరుగుతుందనుకున్నాను. పరిపూర్ణ స్వాతంత్రమిచ్చాను. లోతుగా ఆలోచించలేదు. దానికి తోడు ఆ నీచుడు దాపురించాడు. వాడు చాలా దుర్మార్గుడు. అందుకే తగిన శిక్ష అనుభవించాడు. అయినా ఆమెనని లాభం లేదు. నన్ను నేను నిందించుకోవాలి. ఆమెకు నేను తగిన భర్తను కాను. వాడిని చూసి పాపం వయసుది మోసపోయింది. వాడు చావడంతో సమాజానికి ఒక పీడ వదిలినట్లయింది. రంగనాయకి ఇక మీదట అలాంటి పనులు చెయ్యనని, మన ఊళ్ళోనే ఉండి పొలం పనులు చూసుకుంటూ సంసారం దిద్దుకుంటానని, నీ పెండ్లి చేసి కొడుకు కోడలు ఇంట్లో ఉంటే సుఖంగా కాలం గడుపుతానని వాగ్దానం చేసింది. ఇక బుద్ధి కలిగి ఉంటుందని నాకు కూడా నమ్మకంగానే ఉంది అన్నాడు. ఈ మాటలన్నీ సాగర్కు జ్ఞాపకం వచ్చాయి. కానీ ఈ విషయం కూడా సరయుకు చెప్పలేదు. చెప్పవలసిన అవసరమూ లేదు. ఎంతో చిత్రంగా సమస్యలు తీరిపోయాయి. రవి మరణంతో తన సమస్య తీరిపోయింది. తన తండ్రి సమస్య కూడా తీరినట్లే అనుకున్నాడు. అందరి జీవితాలు ఒక్కడి చావుతో చక్కబడిపోయాయి. చివరికి సరయు తనదైపోయింది. తానెంత అదృష్టవంతుడు! కానీ రవిలాంటి నీచుడితో పాటు కరుణానిధి లాంటి ఉత్తమ పురుషుడు మరణించడమే అన్యాయం. ఒకవేళ రవి మరణించి కరుణానిధి బ్రతికి ఉంటే ఇంకెన్నో కొత్త సమస్యలు తయారయ్యేవి. అందుకే భగవంతుడు కరుణానిధి వ్యక్తిత్వానికి ఇంకా మెరుగులు దిద్ది కోడలి కోసం ప్రాణత్యాగం చేసిన త్యాగిగా మలిచాడనుకున్నాడు. కొన్ని దినాల నుండి ప్రేమి దాదాపు సాగర్ దగ్గరికి రావడమే మానుకుంది. దాని ప్రాముఖ్యతే తగ్గిపోయింది. ప్రేమిని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండని సాగర్ రోజుల తరబడి దాని సంగతి మర్చిపోయి దానికి దూరంగా ఉంటున్నాడు. ఆ రోజు సాగర్ సరయును కూర్చున్న స్థలానికి వచ్చి అతని కాలి మీద మూతి పెట్టి తోకాడించింది. ఒక్కసారి అతని ముఖంలోకి చూసింది. అంతా చక్కబడినట్లేనా, ఇప్పుడు తృప్తిపడ్డావా అన్నట్లు. సాగర్ వంగి దాని వీపు మీద నిమురుతూ, అంతా చక్కబడిపోయింది ప్రేమి, ఇక మన ముగ్గురం ఒక చోటనే ఉందాం అన్నాడు. సరయు అతని రొమ్ము మీద నుండి తలను కొద్దిగా పైకెత్తి ప్రేమిని చూస్తూ, నేనెప్పుడూ ప్రేమిని చూసి అసూయ పడేదానిని సాగర్ అన్నది. ఎందుకు? పాపం ప్రేమికి నువ్వంటే ఎంతో ఇష్టం అన్నాడు సాగర్. ఎప్పుడూ నీ దగ్గరుండే భాగ్యం ప్రేమికి కలిగింది కానీ నాకు కలగలేదని అసూయ. ప్రేమి మీద చూపించే ఆప్యాయత ప్రేమ నా మీద చూపించడం లేదనే అసూయ అన్నది సరయు. ఇద్దరూ తోటవైపు చూశారు. అక్కడ ఉండే కుర్చీలన్నీ లోపలికి చేరాయి. టెన్నిస్ కోర్టు పాడుబడిపోయింది. గీతలన్నీ మాసిపోయాయి. తాను కరుణానిధి టెన్నిస్ ఆడిన దినాలు జ్ఞాపకమొచ్చాయి సాగర్కి. సరయుకి కూడా ఆ రోజులు జ్ఞాపకమొచ్చాయి. ఆ రోజుల్లో ముగ్గురు ఎంతో హాయిగా సంతోషంగా ఉండేవాళ్ళు. మొదటి రోజుల్లో నేను నీకొక సమస్యగా తయారయ్యాను కదూ సరయు అన్నాడు సాగర్. అంటే అన్నది సరయు. అంటే ప్రేమి మీద ఉన్న ఇంట్రెస్ట్ నీ మీద లేదని అన్నాడు. అవును, నేనెంతో బాధపడేదాన్ని అంది. కానీ నేను నిన్నెంతో ప్రేమించాను. చెప్పడానికి వీలు కానంతగా ప్రేమించాను. అందుకే మాటలతో చెప్పలేకపోయాను, చేతులతో చూపించడానికి భయపడ్డాను అన్నాడు. నిజంగానే ప్రేమించావా సాగర్? నీకు స్త్రీలను ప్రేమించడం చేత కాదనుకున్నాను. నా మీద ఏమాత్రం నీ దృష్టి లేదని బాధపడ్డాను అన్నది. ఆమె ముఖం పైకెత్తి, పోనీ ఇప్పుడైనా నమ్ముతున్నావా నేను నిన్ను అధికంగా ప్రేమిస్తున్నానని అన్నాడు. అవును, నమ్ముతున్నాను. మొదటి నుండి నా వలన పొరపాట్లు జరిగాయి సాగర్ అంటూ కన్నీళ్లు తెచ్చుకుంది.
నేను ముందే అన్ని సంగతులు అనేటప్పటికీ ఆమె నోటికి తన చెయ్యి అడ్డుపెట్టాడు సాగర్. వద్దు సరయు, ఇంకా ఆ సంగతులన్నీ ఎత్తొద్దు. కింగ్ కర్తవ్యం. ఏది జరిగినా చివరికి ఫలితం ఒకటే జరిగింది. జరగవలసిందే జరిగింది. సరయు సాగర్ల సమ్మేళనం జరిగింది. దూరంగా సమాధిలో నుండి మీ మామయ్య మనల్నిద్దరినీ చూసి సంతోషంతో ఆశీర్వదిస్తున్నాడు అన్నాడు. అవును, మామయ్య మనల్ని విడవలేదు, మన మధ్యనే ఉన్నారు. ఆయనకు నేనెంతో నువ్వు కూడా అంతే అన్నది. అవును, నాకు తెలుసు, ఆయన త్యాగజీవి అన్నాడు. ఆయన బ్రతికి ఉండగా ఒకసారి ఈ ఊళ్ళో ఒక ధర్మాసుపత్రి ఉంటే బాగుంటుందని అన్నాడు. ప్రతి చిన్న రోగానికి హైదరాబాద్ వెళ్ళడం బీద ప్రజలకి కష్టంగా ఉంటుందన్నారు. ఒకవేళ తనే ఎంబీబీఎస్ చదివి ఉండినట్లయితే కొంతవరకు ఆ సమస్య తీరిపోయి ఉండేదన్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఇష్టాన్ని నెరవేరిస్తే బాగుంటుంది అన్నది సరయు. నాతో కూడా ఒకసారి ఆ ప్రస్తావన తెచ్చారు, అలా చేస్తే బాగానే ఉంటుంది అన్నాడు సాగర్. నువ్వేమీ అనుకోకపోతే నాదొక సజెషన్ అన్నది. నువ్వు సజెస్ట్ చేయడం నేను అనుకోవడం ఇంకా నీకు అనుమానం పోలేదా సరయు అన్నాడు. అనుమానం కాదు సాగర్, ఇది నీ జీవిత సమస్య అన్నది. నా జీవిత సమస్య నీ జీవిత సమస్య కాదా? సరే చెప్పు అన్నాడు. అంత పెద్ద తోట, బోలెడంత ఖాళీ స్థలం, భగవంతుడిచ్చిన ఇంత ఆస్తి ఉండగా ఆయన కోరిక తీర్చడానికి ఇంకా ఆలస్యం ఎందుకు? ఇక్కడే మామయ్య సమాధి పక్కనే ఒక బిల్డింగ్ కట్టించి ఆసుపత్రి నడపొచ్చుగా అన్నది. అవును, చాలా బాగుంటుంది, కానీ ఇక్కడికి వచ్చే డాక్టర్ కావాలిగా అన్నాడు. ఆ నిజమే, ఇక్కడికి వచ్చే డాక్టర్ కావాలిగా. మనకు తెలిసిన డాక్టర్లెవరు ఇక్కడికి వచ్చి సంసారం పెట్టడానికి ఇష్టపడరు. నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నాడు, కానీ అబ్బో ఆయన పట్టణ సుఖం బాగా ఎరిగిన మనిషి. అమాయల అమాయక లోకంలో పడిన వాళ్ళు బయటపడడం కష్టం. అతనిప్పుడు మన మాట వింటాడా అన్నది. ఎవరతను? నాకు తెలిసిన వాడే అయ్యుండొచ్చును, ఎలాగైనా కష్టపడి ఒప్పిస్తాను అన్నాడు. ఆ నీకెందుకు తెలియదు, బాగా తెలుసు అన్నది. అయితే ఇంకేం చెప్పు, పేరు చెప్పు, నేను రేపే వెళ్ళి మాట్లాడొస్తాను అన్నాడు. రేపటిదాకా ఎందుకు, ఇప్పుడే మాట్లాడొచ్చును అన్నది. అయితే ఈ ఊళ్ళోనే ఉన్నాడా? మరి పేరు చెప్పు, వెళ్ళి తీసుకొస్తానన్నాడు. రమణయ్య గారి కుమారుడు శ్రీ సాగర్ బాబు అన్నది. ఇద్దరూ పక్కున నవ్వుకున్నారు. ఇన్ని నెలల తర్వాత మనసులో నుండి సహజంగా వచ్చిన నవ్వు. ఆ నవ్వు వాళ్లకే కొత్తగా అనిపించింది. నవ్వడం అంటే ఏమిటో మర్చిపోయారు. మళ్ళీ సాగర్ మౌనం వహించాడు. ఏమిటి ఆలోచన మళ్ళీ అన్నది. ఆలోచన ఏమీ లేదు సరయు, ఆస్తి నీది. నీ ఆస్తితో నేను ఆసుపత్రి కట్టించి దానిలో నేనే పనిచేస్తూ నేనే నడిపిస్తూ ఉంటే లోకం ఏమనుకుంటుంది? లోకం దృష్టిలో నేనెలా ఉంటానో? నీ ఆస్తి కొరకే నిన్ను చేసుకున్నానని, నిన్ను వలలో వేసుకున్నానని అందరూ చులకనగా మాట్లాడొచ్చు. కాబట్టి ఇంకో డాక్టర్ను నియమించి అంతా నువ్వే నడిపించు. నేను ఎప్పటి వలే ఆ డిస్పెన్సరీలోనే పనిచేస్తాను. తర్వాత మాట తర్వాత అన్నాడు. సరయు కొంచెం సీరియస్గా చూస్తూ, నేను ఒకవేళ నిన్ను కాక ఇంకెవరినైనా చేసుకుంటే అప్పుడు ఆస్తి ఎవరికి పోయేది అన్నది. ఎవరికి పోతుంది? నీ భర్తకే అన్నాడు. అయితే నువ్వు నా భర్తవైనప్పుడు నా ఆస్తి నీకెందుకు ఉండదు? నీకెందుకు చెందదు? ఆ మాట నీకు వర్తించదా? పిచ్చి సాగర్, ఇంకా నీ పాత పద్ధతులు మానుకోవా?
నీ ఈ పద్ధతులతోనే ఎంతో కాలం బాధ పెట్టావు. ఇది లోకం. లోకంలో ఉన్నంతకాలం లోకంతోనే పోవాలి. ఆచరణ అసాధ్యమైన నియమాలు పాటిస్తే బ్రతకడమే కష్టం. నన్ను నువ్వు నే నన్ను నువ్వు నిన్ను నేను నమ్మాలి. నమ్మినందుకు ద్రోహం చేయకుండా ఉండాలి. మనం ముందుకు నడవాలి. నా ప్లాన్ ఆసుపత్రి కట్టించి దానికి కరుణానిధి స్మారక ఆసుపత్రి అని పేరు పెడదాం. యాజమాన్యం అంతా నీదే. నా ఆస్తిని నీ చేతుల్లో ఉంచటం చూసి మామయ్యకు ఆనందం కలుగుతుంది, మనశ్శాంతి కూడా పొందుతుంది మామయ్య ఆత్మ. మీ నాన్నగారికి చెప్పి మంచి రోజు విచారించి ముహూర్తం పెట్టించమని చెప్పు. మనం ఆసుపత్రికి శంకుస్థాపన చేసేది మన పెళ్ళి ఒకే ముహూర్తంలో జరగాలి. నీ ఇష్టప్రకారమే సరయు, ఎప్పటికీ నీ ఇష్టప్రకారమే నేను నడుచుకుంటాను అన్నాడు. తథాస్తు అన్నది. సమాప్తం. సరయు నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.